తీసుకుంటాను తర్వాత వాయిస్ తర్వాత తీసుకుంటాను.
నమస్కారం. ఈరోజు మనం సురేష్ నగర్లో స్థానిక పెద్దలు, అధికారులు, అనాధికారులు యోగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం మా తుమ్మల నానిబాబు గారు, గట్టి సత్యనారాయణ గారు, అదేవిధంగా రవికిరణ్ గారు, యోగా గురువు గారికి, ఇక్కడ హాజరైనటువంటి యోగా చేస్తున్న అందరికీ కూడా యోగా ఆంధ్రప్రదేశ్ తరఫున నమస్కారాలు. యోగా ఆంధ్రప్రదేశ్ అని చెప్పి మన యోగా గురువు గారు ఇప్పుడు చెప్పారు. యోగా ఆంధ్రప్రదేశ్ అయినా, యోగా ఆంధ్ర అయినా, అంతర్జాతీయ యోగా డే అయినా మనం నేర్చుకోవాల్సింది మన ఆరోగ్య సూత్రాలు. మనం అందరం ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ యోగా చేస్తూ యోగా వల్ల ఆరోగ్యాన్ని, మన యొక్క ఆరోగ్యాన్ని కుదుటపరుచుకుంటూ కుటుంబంలో సభ్యులందరికీ కూడా ఇంట్లో ఇదే విధంగా నేర్పి మన పిల్లలందరికీ కూడా యోగా చేయించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయనే విషయం మనందరికీ తెలుసు. ఈ వారం నుంచి కూడా నిరంతరం యోగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. నేను ఒకటే కోరుతున్నాను, మనము నిర్లక్ష్యం చేసి యోగాను దూరం పెడితే హాస్పిటల్కి దగ్గర అవుతాం. అలా కాకోకుండా మన యొక్క ఆరోగ్యాన్ని, మన యొక్క భవిష్యత్తుని మన చేతుల్లోనే ఉంచుకునే అవకాశం యోగా ద్వారా ఉంది. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్క వ్యక్తి యోగా చేసి మన యొక్క ఆరోగ్యాన్ని, మన యొక్క భద్రతని మన చేతుల్లోనే ఉంచుకోవాలని కోరుకుంటూ, కుటుంబ సభ్యులతో పాటు యోగా ప్రతి ఇంట్లో యోగా స్కూల్, యోగా మాస్టర్ ఉండే విధంగా తయారు చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమం వచ్చిన వారందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్.